ರಾಜ್ ದಾಡೇತಿ ತೆಲಂಗಾಣ ರಷ್ಟ್ರಮೇವ ಜೊ ಆಲಾಬಾದ್ ಜಿಲ್ಲಾ ಬಂಜಾರಾ ಪೆಳ್ಳಿಮ ಕರೆಯವಚ್ಚು ಕರೆಯುವು ಕಾಂಕಾಯಿಂ ಖರೇದಚ ಅಸಲ್ ಗೋರ್ಮಿರ್ ಪೆಳ್ಳಿ ಕಥೆ ಕು ಕರಾಂಚ ಗೋರ್ಮಾಟೀರ್ ವಾಯಾ ಕು ವಿಧಾನ ಕರನು ಗೋರ್ಮಾಟಿನ ವಾಯ ಆಪಣ ಆಂಗ ಸಾಂಪ್ರದಾಯಬದ್ಧ ಗೋರ್ಮಾಟಿರ್ ಧಾಟಿ ಓಡಿತಿ ಆಪಣ ದುತಿ ಕುರ್ತೆತೆ కనన్ ఆదిలాబాద్ జిల్లా మా తొలిసారిగా ప్రతిదీ హల్దీ ఫంక్షన్ కావచ్చు డీజేలు కావచ్చు ప్రీ వెడ్డింగ్ షూట్స్ కావచ్చు కట్నం కూడా కత్ర వరకు దేవుణ్ణకో అను ప్రతిదీ యొక్క నిబంధన హాలేన్ పెళ్ళిళ్ళు బి కర్రేద్దు జో ఓ శాతం అప్పుడు నేను మెసేజ్ అయ్యు బ్యాత్ అమ్మని మా సద్వాన్ రావచ్చు యావత్ బంజారా సమాజానికి ముఖ్య విన్నపం కదా సార్ ప్రతి గోర్మాటి సమాజమైన అయిన కత్తె చకం ఉందిన విన్నపం తాండా తాండాలో నాయక్ కారుభారీ హసాబీ నసాబీ డావ్ సాణో ఇలా అందరం కలిసి మెలిసి కూర్చొని మాట్లాడే జో తాండమ చదువుకో నాయక్ కారుభారి హసాబి నాయకులు కొనుకును చాకో యూత్ ప్రతి ఒక్కళ్ళు తమ బ్యాసన్ చర్చిన కరలేవును ఊ చర్చ కాయి కనుకతో తాండాలో డీజే బ్యాండ్ చేయడం జో గోరమాటి ధాటిమా డబడా మారుతయితే నంగారా వజాతైతే నంగారా వజాన్ నంగారా వజా గుా బిగ్రహచే పీజ కత్ర బాధా దాదా ఓ పనిమిది ఇరవై సంవత్సరాలు ఈ వర్ష మాడి బా మన పాళన్ मन मालम छे जो उन घरे मां मन देरे मन मालम छे जो कौन वो तो मन याडी मालम छे बाप मालम छे उन्हें घर मालम छे उन्हें बार मालम छे उन्हें तांडो मालम छे वो तो कोई मन क्या मालम छे मना जो वो ते ती मन वो तो देरे कन कतरा को दुख में रच दुख में ढावलो करते थे ढावलो करन वो तांगड़े रुपए मा काट थे जकोन आज ही ना कहीं वे की चा डीजे घाल ले रचा मुख में पर चिरुनो वे थी पेड़ी का जो एक ये का को ವೇರೆ ವಾತಾವರಣಿ ಪಿಳ್ಳಿಲೆ ಪರ ಡಾನ್ಸು ಕರೆ ಸೊ ಪಿಳ್ಳಿ ಕೂಡ ಕೂ ಪಿಳ್ಳಿ ಕೂತರು ಹಾಥ ಧರ್ಲ ನಾಚ ರೇ ಜೊತೆ ಕಾಯಿ ಆಯಿತು ಕರೆನಕೋ ಬಹಿರಂಗ ಕರೆ ಪಿಳ್ಳಿ ಕೂಡಕೂ ಪಿಳ್ಳಿ ಕೂತರು ಒಂದು ಹಾಥ ಧರ್ಲೆ ನಾಚ ಎವಡಿ ಪೇರ ಓಡಿ ಫೇರೆ ಪಿಳ್ಳಿಗನ ಕೋಹನ್ ಕವಡಾ ಮೋಟೋ ಕಾರ್ಯಕ್ರಮ ಕತ್ರ ಬಾಧಾತಿ ಪಿಳ್ಳಿ ಕರೇ ಜೊನಾ ಆ ಜನ ಕಲ್ಚರ್ ಕಲ್ಲ್ಚರ್ ಡಿಜೆ ಆಯ ಕೂ ದೇಖೋ ತಮ್ಮ

ಡಾ ಮರವನು ನಂಗಾರ ಅದಿ ಹಲ್ದಿ ಫಂಕ್ಷನ್ ಬ್ಯಾನ್ ಹಲ್ದಿ ಕಲ್ದಿ ಫಂಕ್ಷನ್ ಕನಕತೋ ಕೂಕ ಫ್ಯಾಕ್ಷನ್ ಆಪ ಹಳದಾ ಹಂಗ ನಾತ್ರ ಕನಕ ಗೊಸೈರು ತಾಕದ ಸಪಡೇ ಮಾಡಿ ಗೊಸೈರು ತೇರೇ ಸರ್ ಕೊ ಚೋಟ್ಲ ಕೊಟ್ಟ ದೇರೆ ಕೊನೆ ಜೊ ಗೊಸೈರು ತಾಕ್ದ ಗೊಸೈರು ತಾಕ್ದ పిల్లి కోడుకు హాడతే నల్లు ఘాతే టాంగే పుగ్గు బాధతే కొన్ని చోట్లా అక్కడ కొన్ని టాండి మా సిస్టమ్ సిటీ గోరమాటి అమ్మాయిలుగు రే క్మాలి ఆధో గా బాను చోడ మేసా వో ఘుగరా కస అత్త టాంగే తి గోడలో బాధతే భాయ భయా వేతా గుగరా చోడను కనక సవారో వేజాతి రాతేది చూడదు సవారేగు ఓ గుర చూడక సార్ గుగురా చూడమంతకన్నాను బాయి వెతాన్ని పెళ్లి కూతురు కత్ర ఢాగులోతి ఊరు వచ్చుకో దేకొద్దాం ఆజేనా ఊ చూడదేని ప్రతిది హల్ది ఫంక్షన్ కేవలం వీడియో షూటే వాసు వీడియో వాసు వీడియో కడాన్ మార్ పెళ్ళి హను వీడియో సారు హల్ది ఫంక్షన్ కర్రే స ఓ హల్ది ఫంక్షన్ బి బ్యాండ్ కర్ను కదా బట్టలు తీసుకోవడం కొరకు అధిక సంఖ్యలో జనాలు వెళ్ళొద్దు కేవలం కుటుంబ సభ్యులు మరియు తాండా నుంచి ఒక ఐదుగురు అంతే వెళ్ళేలా చూడాలి అప్పుడు బట్టలు కనుక కనుకతో పెళ్ళికన కదన భాయి భియా యాడి బాబ్ కాకా మొడ సేబ్ ఘరేర్ ఘర్ తాండే తాండవ దాని బట్టలు

ಸೊ ಕೊಂದರೆ ರೇನಿ ಬಟ್ ಕೊಯ್ ಜಾವ್ ತಮ್ಮ ಮತ್ತೆ ಅಥವಾ ಜಾಹರ್ ಬಿ ಅವಸರ ಓ ಪೆಳ್ಳಿನ ಅತ್ತಿರ ಪಿಸಾ ಖರ್ಚಾ ಕರೇರೋರು ಕಸನ್ ತಮ್ಮನ್ನು ಅತರ ಪಿಸಾ ಪೆಳ್ಳಿ ಕಜು ಕೊನೆ ಚಿನ್ನ ಪೆಳ್ಳಿ ಕಜು ಕೊನೆ ಕಾರ್ಯಕ್ರಮ ಉಂಪರ ತಮ್ ಐದು ಪದಹೇನು ಲಕ್ಷ್ರು ಕಸನ್ ತಮ್ಮ ಹತ್ರ ಖರ್ಚಾ ಕರೋ ಕೇವಲ ತಮ್ಮ ಘರೇರ ಮಡುಗ ತಮ್ ಖರ್ಚ ಬಟ್ಟ ಲೋನಿ ಕನನ್ ಬಿ ಕೆಮಿಲೇ ಸರ್ ವೆಡ್ಡಿಂಗ್ ಶೂಟ್ ಬ್ಯಾನ್ ಚೇಡಂಟು ಪ್ರೀ ವೆಡ್ಡಿಂಗ್ ಜೋ ಈ ಪಾಠ ಅಂತ ಪಳ್ಳಿ ರಾಂಗ್ ఉందిన యొక్క పెళ్ళికూతురు పెళ్ళికొడుకు చోర చోర ద్వైవేత అని కెమెరామ్యాన్ అని బల్లాలేను ఓ యొక్క ఓ షూట్ అయినా దాదాపు ముప్పై నుంచి ముప్పై ఐదు వేల రూపాయలు దాడ ఖర్చు వీడియో కడ ఆయన ఓ వీడియో మా రంగరంగ బట్టలు చేంజ్ డ్రెస్సెస్ చేంజ్ కరను ఆయన కాక ఓ డ్రెస్సెస్ అయిన హోటో అంటే ఉంది సారు స్పె స్పెషల్గా షాపింగ్ కరను ప్రీ వెడ్డింగ్ షూటే సారు మేకప్ కలవను ఓరుసారి తని కలర్ఫుల్గా రెడీ అవను షూట్ కాడ్ను అజీ ఊనా మంచిగా పాట దిగలను పాట బాగా ఆవజన్ సేనవితాను దికాడను జో ఏం ఖచ్చితంగా ఈ ప్రీ వెడ్డింగ్ షూట్ కజకొని తాము వృధా ఖర్చు నీ కరతో ప్రీ వెడ్డింగ్ షూట్ నీ కరతో తమ పెళ్ళి వేణిక ప్రీ వెడ్డింగ్ షూట్ తమ్ము కంపల్సరీ బంద్ కర్ను కని బి అప్పుడే కేమల్యా ఎంగేజ్మెంట్ అనేది గోరు బంజారా సాంప్రదాయంలో లేదు కాబట్టి గోరు బంజారా సమాజం పద్ధతి ప్రకారం ఇరువైపుల తరపు నుంచి ఒక పది వేలు తీసుకొని గోరు బంజారా సాంప్రదాయంలోని గోడ కాయరు తేవారు చేసుకోవాలి ఎంగేజ్మెంట్ ఇంటి మార్సలో గోర్ మాటిమా చేయి ఎంగేజ్మెంట్ గాలాన్ గత పెళ్లి రాంగ ఫంక్షన్ పెళ్లి రాంగది ఫంక్షన్ एंगेजमेंट रोज बगरा काटे रो मंदु पर राय रो उन्दारी डीजे खाले रो उन्दारी नाचे रो एंगेजमेंट रोज भी चाल रही सब है एंगेजमेंट रही जो ये एंगेजमेंट गोर माटी में मा छे नहीं गोर माटी में मा एंगेजमेंट का तो कहीं गोल खाए रो गोल खावा जना ना सारा रोड़ी नायक कारोबारी सारा रियाड़ी बाप भिया से जाते थे सारी वाले घर जाऊं सारी वाले घर जान वो तो गोल खावा चा ఓ గోళ్ళు కావచ్చు నా పాలో గోళ్ళు లేని ఓ గోళ్ళ వేతానికి చోరీ తాండో తాండో ఫరని గోడ వింటచ్చా తాండో సారీ పర మారు మారు ఆజన్ గోళ్ళు కాదా మా నా ఆవజకొని అది దస్ పంద్ర దాండేమా మారు వాయా కర్రేచ్చా ఇది గోళ్ళు కావతాము కన ఈ గోళ్ళు వెతానో చారా వాళ్ళ ఆవాజకొని గోడ తాండే తా తాండేమా ప్రతి ఒక్కళ్ళు ఉండొచ్చా ప్రతి ఒక్కళ్ళు గోడ కావచ్చ అలాంటిది గోల్ సమాజమా తమ్ము ఎంగేజ్మెంట్ కథకం కాణాకో కన్ కూడా ఆపడానికే మెలొచ్చు అనవసరపు ఖర్చులు చేసి అప్పులు పాలు అవుతున్న గోర్ బంజారా సమాజానికి ఆగం చేయడం ఇకనైనా మనం మారాలి దయచేసి ఈ విషయాన్ని అర్థం చేసుకోగలరు పెళ్లి గజకొని ఏక నామేతి ఖాళీ పెళ్లి గజకొని ఏక ఏనామేతి దాదాపు ఖర్చులు కట్నం దజకొని పాక్తి ఆరచ్చా కట్నం తమారు ఇష్టం తమార్ కన్నాతో తమ దేలో లేదంటే లేదు కసన్ కనుకతో తమ ఫ్యామిలీతో యాక్చువల్గా కట్నం దేరు కూడా కరెక్ట్ కొని కట్నం లేరు బి కరెక్టు కోనీ కసన్ కనుకతో రజకొని దచ్చా రేణిజ కొని దేని చేయజన తుమ్ ద కట్నం ద కట్నం ద కనుకతో ఓబీ కదిలాంటి మేము దేని జో ఏ నిబంధనలు పూర్తిగా ఆదిలాబాద్ జిల్లామా ఆదిలాబాదు పరిసర ప్రాంతాలేమా దాదాపు పది పదిహేను తాండాలేమా అమలు కిదే చా ఆపణ కూడా ఆపణ తాండాలేమా అమలు కరను జో ఈ హల్దీ ఫంక్షన్ అండ్ డీజే ప్రీ వెడ్డింగ్ షూట్ అండ్ ఎంగేజ్మెంట్ ఇలాంటిది కా ఆపణ బ్యాండ్ కరను ಕಸನ್ ಕನಕತೋ ಆಪ್ನ ಸಾಮಾಜ ಆವನ್ನ ಪಿಡಿರ್ ಸಾಥೇ ಗೋರ್ ಶಿಖವಾಡಿ ಬಿರ್ರೀ ಸರ್ ಗೋರ್ ಸಿಕ್ಕವಾಡಿ ಪೆಲ್ ಕಸನ್ ಕರ್ರೀಚ್ ಕನಕ ಗೋರೆ ಸಾಂಪ್ರದಾಯ ಪ್ರಕಾರ ಕರ್ರೀಚ್ ಡಿಜೆ ರೇಣಿ ಪ್ರೀ ವೆಡ್ಡಿಂಗ್ ಷೂಟ್ ರೇ ಹಿಫನ್ ರೇಣಿ ಓ ಗೋರ್ ಸಿಕ್ಕವಾಡಿ ಕರ್ರೇಸ ಕನಕೋ ಓ ಓ ಕೂಡ ಉಂದ್ರಹ್ ಚಾರ್ಜೆಸ್ ಉಂದ್ರ ಚಾರ್ಜೆಸ್ ಲೆ ಜೊ ಆಪ್ನ ಸಂಪ್ರದಾಯ ಪ್ರಕಾರ ಆಪ್ನ ಗೋರೇ ಡ್ರೆಸ್ ಚಾಲ ಚಕ್ಕಿ ಕರ್ರೇ ತಮ್ಮ ಓನು ఏ హక్తా దే కొత్త పెళ్లిని కూ కూ కరచుకోబి మాకు యూట్యూబ్ ద్వారా ఇక వీడియో బీ కరెంట్ తమ కాలుచ్చు పెళ్ళి కేవలం పెళ్ళి నామే పరా తమ పదిహేను ఇరవై లక్షలు తమ అప్పుల పాల్ మత్తు ఒ బియా మెసేజ్ ఆమెలు ఇచ్చు హైదరాబాద్ జిల్లా మా స్టార్ట్ చేసి ఆ కూడా అని తాండే మా ఈ ప్రీ వెడ్డింగ్ షూట్సే అని హల్దీ ఫంక్షన్లు డీజేలు బంద్ కరావను అన మందుతో విపరీతంగా దాదాపు మూడు నాలుగు లక్షలు ఏ పెళ్లి మా పియరో గాలవచ్చారు ಅದರ ನೀ ಜರಗಜ್ಜು ಕೂಡ ಪೆಳ್ಳಿಲ್ಲ ಆಪಣ ಕರ್ನು ಗೋರ್ಮಾಟಿ ಸಮಾಜ ಏನ ಮುನಾಗ್ಲೆ ಜಾವನ ಕತ್ತೋ ಇಲ್ಲಾಂಟಿದ ರಾಸ್ ಮಂಚಿ ಕಾರಿಕ್ರಮಾಲ ಕರ್ನು ಕನ್ಬಿ ಆಪಣ ಕೇತ್ತೆವೆಯ ಜೋ